Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. VCI నిర్వహించిన మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపులో మూడు వందల ఇరవై ఐదు యూనిట్ల రక్త సేకరణతో అగ్రస్థానంలో district V three zero two A జిల్లా నాలుగు వేల నాలుగు వందల యూనిట్ల సేకరణ అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ హర్షం.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V C I నిర్వహించిన మెగా డొనేషన్ క్యాంపులో మూడు వందల ఇరవై ఐదు యూనిట్ల రక్త సేకరణతో అగ్రస్థానంలో district V three zero two A జిల్లా నాలుగు వేల నాలుగు వందల యూనిట్ల సేకరణ అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ హర్షం. Vasavi Clubs International నినాదం లివ్ టు సర్వ్ స్ఫూర్తితో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేపట్టిన మెగా డొనేషన్ క్యాంపులు సెప్టెంబర్ ఏడవ తేదీ ముగిసే సమయానికి నాలుగు వేల నాలుగు వందల యూనిట్ల రక్తం సేకరించాయి. ముప్పై ఒక్క జిల్లాలు సమాజానికి మేలు చేసే VCI మెగా డొనేషన్ క్యాంపులు చురుగ్గా పాల్గొనగా మొత్తం నాలుగు వేల నాలుగు వందల యూనిట్ల రక్త సేకరణ జరిగినట్లు సెప్టెంబర్ ఏడవ తేదీన రవిచంద్రన్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా Sudarshan mega donation camp project చైర్మన్గా వ్యవహరించగా రెండు దశల్లో రక్త సేకరణ జరిగింది. తొలి దశలో క్లబ్ స్థాయిలో బహిరంగ ప్రదేశాలు పబ్లిక్ ప్లేస్లో జరగ్గా, రెండో దశ విద్యా సంస్థల్లో ముఖ్యంగా కళాశాలలో రక్తదాన శిబిరాలు నిర్వహించారు. ఈ రెండు దశల్లో కలిపి నాలుగు వేల నాలుగు వందల యూనిట్ల రక్తాన్ని సేకరించి ఆయా ప్రాంతాల్లోని ఆసుపత్రులు, అధీకృత బ్లడ్ బ్యాంకులకు బ్లడ్ డొనేషన్ క్యాంప్ జిల్లా ఇన్ఛార్జీలకు అప్పగించి VCI పేరిట సర్టిఫికెట్లు తీసుకున్నారు. క్లబ్ స్థాయిలో, విద్యా సంస్థల స్థాయిలో రక్త సేకరణకు తొలుత సెప్టెంబర్ ఒకటి రెండు తేదీలు ఆదివారాలు ప్రకటించినప్పటికీ TELUGU రాష్ట్రాల్లో వరదలు, ఇతర రాష్ట్రాల్లో క్లబ్బులు అదే సమయంలో వాసవి వారోత్సవాలు నిర్వహి నిర్వహించాల్సి రావడం వల్ల అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు పొడిగించారు. దీంతో వివిధ జిల్లాల ఇన్ఛార్జీలు, ఐఈసీ ఆఫీసర్లు, విద్యా సంస్థల అనుమతులు, బ్లడ్ బ్యాంకుల గుర్తింపు, రక్త శిబిరాల నిర్వహణ ఏర్పాట్లకు తగిన సమయం దొరికింది. తొలి రోజు సెప్టెంబర్ ఒకటి ఆదివారం రాత్రికి రెండు వేల యూనిట్ల రక్త సేకరణ జరిగిందని రవిచంద్రన్ ప్రకటించి రెండో రోజు మంచి విద్యా సంస్థల్లో శిబిరాల నిర్వహణకు ప్రోత్సహించారు. ఫలితంగా వారం రోజుల పాటు TELUGU రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదలు వంటి ప్రతికూల పరిస్థితులను అధిగమించి నాలుగు వేల నాలుగు వందల యూనిట్ల రక్త సేకరణ జరగడం విశేషం. సెప్టెంబర్ రెండున అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran district V one zero seven A జిల్లా గుడ్విల్ విజిట్స్ ముగించుకొని హైదరాబాద్కు వచ్చి V one zero two A జిల్లా గవర్నర్ సూరిశెట్టి నరసింహగుప్తా ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో రెడ్ క్రాస్ సౌజన్యంతో నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. స్వయంగా మూడు వందల యాభై మిల్లీలీటర్ల రక్తదానం చేసి వాసవియన్ శ్రేణుల్లో స్ఫూర్తి నింపారు. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చైర్మన్ పాతా సుదర్శన్ కూడా పాల్గొనడంతో మంచి ఊపు వచ్చింది. రవిచంద్రన్ దానం చేస్తున్న ఫోటో సోషల్ మీడియా ద్వారా క్షేత్రస్థాయి క్లబ్బుల వరకు చేరడంతో బ్లడ్ డొనేషన్ క్యాంపుల నిర్వహణలో కొత్త జోష్ వచ్చింది. వాసవి క్లబ్బులు ఇమడించే ఉత్సాహంతో సెప్టెంబర్ మూడు నుంచి ఏడవ తేదీ వరకు జిల్లాల్లో రక్తదాన క్యాంపులు నిర్వహించాయి. VCI చేపట్టిన రక్తదాన శిబిరాల్లో అగ్రనేతలు స్వయంగా పాల్గొనడంతో నిర్వాహకులకు మంచి ప్రోత్సాహం ఇచ్చింది. International executive vice president Irukula Ramakrishna V one zero two A జిల్లా region nine zone innovative technologies private limited కంపెనీలో ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లా క్లబ్బులో ఉత్తేజం నింపారు. ఈ శిబిరంలో యువకులైన ఉద్యోగులు ముందుకు వచ్చి అరవై యూనిట్ల రక్తదానం చేయడం విశేషం. సెప్టెంబర్ రెండున V one zero two A జిల్లా వనస్థలిపురంలో నిర్వహించిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో international secretary doctor H S Nagabhushana ముఖ్య అతిథిగా పాల్గొని స్థానిక నేతల్లో ఉత్సాహం కలిగించారు. రక్తదానమే ప్రాణదానమని ఆయన చేసిన ప్రసంగం రక్తదాతల్లో స్ఫూర్తిని నింపింది. సెప్టెంబర్ ఐదున ఒంగోలులో district V two zero five A జిల్లా అధ్యక్షులు రైజ్ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన డొనేషన్ క్యాంపులో ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు ముఖ్య అతిథిగా పాల్గొని స్వయంగా రక్తదానం చేసి కాలేజీ యువతకు మార్గదర్శిగా నిలిచారు. రక్తదానం దాతలకు ఆయుష్ పెంచడమే కాకుండా ప్రాణప్రయాణంలో ఉన్న ముగ్గురికి ప్రాణదానం ఇస్తుందని ఆయన యువతలో ఉత్తేజం నింపారు. ఈ శిబిరంలో V two zero five A జిల్లా blood donation incharge I E C officer Brahmanandam రక్త సేకరణ చేయగా ఈ శిబిరంలో అరవై రెండు యూనిట్ల రక్త సేకరణ జరిగింది. రక్త సేకరణలో district V three zero two A జిల్లా టాప్. VCI నిర్వహించిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో ముప్పై ఒక్క జిల్లాల్లోనూ బెంగళూరు కేంద్రంగా సేవలందించిన V three zero two A జిల్లా అగ్రస్థానంలో నిలిచింది.
ఈ జిల్లా నుంచి మూడు వందల డెబ్బై ఐదు యూనిట్ల రక్త సేకరణ జరిగింది. V three zero two A జిల్లా blood donation camps incharge officer S V Saraladirani వ్యవహరించారు. జిల్లా గవర్నర్ ఏ ప్రభావతి ప్రకాష్ వయస్సు రీత్యా పెద్దవారైనా చొరవ చూసి ఉత్సాహం చూపారు. నిర్వహణకు ప్రోత్సహించడంతో జిల్లా తొలి స్థానం నిలిచింది. మూడు వందల అరవై ఎనిమిది యూనిట్ల రక్త సేకరణతో district V two zero five A జిల్లా రెండో స్థానంలో నిలిచింది. ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు ప్రోత్సాహంతో జిల్లా blood donation camp incharge Garlapati Brahmanandam మార్గదర్శకత్వంలో మంచి ఫలితం సాధించారు. ఈ జిల్లా గవర్నర్ పేర్ల వెంకట సత్యనారాయణ. మూడు వందల ముప్పై ఐదు యూనిట్ల రక్త సేకరణతో district V two one five A జిల్లా మూడో స్థానంలో నిలిచింది. జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్ సిగాకొల్లి కరుణకుమార్, జిల్లా గవర్నర్ కేకేవిపిఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మంచి సమన్వయంతో ఆర్సీల సహకార హర్షాలతో వైరల్ ఫీవర్స్ వంటి ప్రతికూల పరిస్థితులను అధిగమించి మంచి ఫలితం సాధించారు. మూడు వందల ముప్పై మూడు యూనిట్ల రక్త సేకరణంతో district V one zero two A జిల్లా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్లో నాలుగో స్థానంలో నిలిచింది. ఈ జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్ విట్టా దురయ్య వ్యవహరించగా గవర్నర్ సూరిశెట్టి నరసింహమూర్తి కొన్ని శిబిరాల్లో స్వయంగా పాల్గొని క్లబ్ నాయకత్వాలను ప్రోత్సహించారు. ఇక రెండు వందల ఎనభై ఐదు యూనిట్ల రక్త సేకరణ ద్వారా district V two zero nine A జిల్లా ఐదో స్థానంలో నిలిచింది. జిల్లా ఐఈసీ ఆఫీసర్ బైసాని వెంకట శేషపాణి కాగా జిల్లా గవర్నర్ జయంతి వెంకటేశ్వర్లు. గవర్నర్కు ARYA VYSYA సంఘాల్లో ఉన్న పలుకుబడితో రక్తదానం శిబిరం ఏర్పాటు, రక్త సేకరణ ఉత్సాహపూరిత వాతావరణంలో జరిగింది. VCI నిర్వహించిన మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపులో తొలి ఐదు స్థానాల్లో నిలిచిన గవర్నర్లు, ఇన్ఛార్జీలు, ఐఈసీ ఆఫీసర్లు, ఆర్సీలకు, క్లబ్ నాయకత్వాలకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అభినందించారు. మిగతా అన్ని జిల్లాల గవర్నర్లు, ఇన్ఛార్జ్ ఆఫీసర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఏ స్థానంలో ఏ జిల్లా నిలిచింది అన్నదానికంటే రక్తదానం ద్వారా స్వీకరించిన ప్రతి రక్తపు బొట్టు అమూల్యమైనదేనని అంతర్జాతీయ అధ్యక్షులు అన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు.
గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ? K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app, complete banking.
V C I నిర్వహించిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో వివిధ జిల్లా గవర్నర్లు వారు సేకరించిన బ్లడ్ డొనేషన్ యూనిట్ల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. District V one zero one A Vasavian golden star K C G F Gampa Sambamurthy గారు నూట డెబ్బై రెండు యూనిట్లు. District V one zero two A జిల్లా వాసవియన్ గోల్డెన్ స్టార్ కేసీజీఎఫ్ సూరిశెట్టి నరసింహగుప్తా గారు మూడు వందల ముప్పై మూడు యూనిట్లు. V one zero three A జిల్లా వాసవియన్ డైమండ్ స్టార్ కేసీజీఎఫ్ గాదే సుదర్శన్ గుప్తా ముప్పై యూనిట్లు. V one zero four A జిల్లా Vasavian Vidya Sankalp K C G F Racharla Kamalakar Rao one ninety eight units. District V one zero five A జిల్లా వాసవియన్ గోల్డెన్ స్టార్ కేసీజీఎఫ్ శ్రేయోభిలాషి భానూరి నరసింహులు తొంభై ఏడు యూనిట్లు. District V one zero six A జిల్లా వాసవియన్ గోల్డెన్ స్టార్ కేసీజీఎఫ్ గుమ్మడివల్లి శ్రీనివాస్ పది యూనిట్లు. V one zero seven A జిల్లా Vasavian silver star K C G F Janyam Madhavi one ninety four units. V one zero eight A జిల్లా Vasavian golden star K C G F Jagadish Gupta నూట నలభై ఐదు units. District V two zero one A జిల్లా Vasavian golden star K C G F Addagalla V V Gupta డెబ్బై ఐదు units. V two zero two A Vasavian Shreyobhilashi golden star K C G F Oliveti Lakshmi Naga Venkat డెబ్బై రెండు యూనిట్లు. District V two zero four A Vasavian golden star K C G F Kolisetti Siva Subrahmanyam fifty five units. District V two zero five A Vasavian K C G F Perla Venkata Satyanarayana three sixty eight units. District V two zero six A Vasavian silver star K C G F Chunduru Venkateswararao eighty one units. District V two zero seven A Vasavian silver star K C G F M V N Ramesh Babu thirty units. District V two zero nine A Vasavian Jayanthi Venkateswarlu two eighty five units. District V two ten A Vasavian silver star K C G F G V N Subhash one twenty five units. District V two eleven A Vasavian silver star K C C F Somisetti Suresh Babu two sixty nine units. District V two one two A Vasavian golden star K C G F Kothuri L V Satish Kumar seventy units. District V two one three A Vasavian Shreyobhilashi Kancharla Rama Mohan Rao one forty three units. District V two one four A Vasavian golden star K C G F Atmakuri Sambamurthy గారు one forty four units. District V two one five A Vasavian golden star K C G F K K V P R S Praveen Kumar three thirty five units. District V two one six A Vasavian diamond star K C G F Yelamarthi Narasimharao one thirty eight units. District V two one seven A Vasavian diamond star K C G F Puvvada Naga Venkata Narayana fifty units. District V three zero one A Vasavian silver star K C G F B Nagamahesh thirty units.
District V three zero two A Vasavian Seva Sankalp star K C G F A Prabhavati Prakash three seventy five units. District V four zero one A Vasavian Rahul Ramakrishna Chavakar forty eight units. District V five zero one A Vasavian golden star K C G F S Satyanarayanan hundred units. District V five zero two A Vasavian silver star couple K C G F Rashmi Oleti two hundred units. District V five zero three A Vasavian golden star K C G F S Adikesan two thirty five units.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం.